అధర్మం పెరిగిన కాలం, భూమాత బాధతో విలవిలలాడుతున్న కాలం, కంసుడు తన క్రూరత్వంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన కాలం. ఆ కాలంలోనే భగవంతుడు ధర్మస్థాపన కొరకు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించబోయిన ఘట్టం. మధురా నగరం దేవకి వాసుదేవుల జైలు గది. మధురలో కంసుడు తన సోదరి దేవకిని, బావ వసుదేవుడిని చెరసాలలో బంధించాడు. ఒక భవిష్యవాణి చెప్పడంతో దేవకి ఎనిమిదవ సంతానం తన మరణానికి కారణమవుతాడనే భయం వల్ల వారిని చెరసాలలో బంధించాడు కంసుడు. అప్పుడు దేవకి కన్నీరు పెట్టుకుంటూ, స్వామి, నా పిల్లల్ని ఒక్కటిగా చంపేస్తున్నాడు కంసుడు అని బాధపడింది. అప్పుడు వసుదేవుడు, దేవకి, భయపడవద్దు, భగవంతుని సంకల్పం ముందు ఏ క్రూరత్వము నిలవదు అని దేవకికి ధైర్యం చెప్పాడు. ఆ రాత్రి ఆషాఢ బహుళ అష్టమి, రోహిణీ నక్షత్రం. మధుర జైలు గదిలో అకస్మాత్తుగా ప్రకాశవంతమైన వెలుగు. స్వయంగా శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు. శ్రీ మహావిష్ణువు ఆకాశవాణి రూపంలో, దేవకి, వసుదేవ, నేను మీకు పుట్టబోయే శిశువును. నన్ను గోకులానికి తీసుకెళ్లి నందుడు యశోద దగ్గర ఉంచండి అని చెప్పి అదృశ్యమైంది. అద్భుతం! కారాగారం తలుపులు తానే తెరుచుకున్నాయి. యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. భయంకరమైన వర్షం. అయితే ఆ శిశువును తీసుకెళ్తున్న వసుదేవుని ముందు నదీ జలాలు తానే చీలిపోయి దారినిచ్చింది. ఆకాశంలో ఆదిశేషుడు తలపై కాపలాగా ఉన్నాడు చిన్ని కృష్ణుడికి. వసుదేవుడు గోకులంకి చేరుకుని నందుని ఇంటికి కృష్ణుని చేర్చాడు. యశోద ముద్దు బిడ్డగా కృష్ణుడు పరవశించి నిద్రపోయాడు. కంసుని భయం ఉండగా కూడా గోకులంలో ఆనంద హోలీ నెలకొంది. అప్పుడు నందుడు సంతోషంతో, యశోద, మనకు బాలుడు పుట్టాడు, నందగోపాలుడు పుట్టాడు అని చెప్పాడు. బాలకృష్ణుని మకరంద లీలలు. వెన్న దొంగతనం. అల్లరి పిల్లవాడు చుట్టూ చిన్నారి గోపబాలకులతో వెన్న ముద్దల కోసం తంటాలు పడుతున్నారు. అప్పుడు గోపికలు, అమ్మో యశోదమ్మ, నీ కొడుకు మా వెన్నంతా తినేస్తున్నాడు అని వాపోయారు యశోద దగ్గర. అప్పుడు యశోద, కృష్ణ, నువ్వేనా వెన్న తిన్నది అని అంది ఆప్యాయంగా. కృష్ణుడు, అమ్మా, నేను కాదు, నేను కునుకు తీస్తున్నా అని అన్నాడు అమాయకంగా. దామోదర లీల మరము కట్టి క్రీడ. చిన్ని కృష్ణుని దొంగతనాలకు విసిగిన యశోదమ్మ కృష్ణుణ్ణి తాడుతో కట్టేందుకు ప్రయత్నం చేయసాగింది. యశోద, నువ్వు ఎక్కడికి పరుగు పెడతావు కృష్ణ, నేను నిన్ను కట్టి ఉంచుతానుగా అని అంది. కానీ ఓ అద్భుతం! యశోదమ్మ ఎంత ప్రయత్నించినా తాడు చిన్నగానే ఉంది, శ్రీకృష్ణునికి సరిపోవడం లేదు. కాళీయమర్దనం.
యమునా నదిలో కాళీయ అనే భయంకరమైన పాము గోకుల ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. కృష్ణుడు ఆ భయాన్ని పారదోలేందుకు నది మీద కాళీయ తలపై నృత్యం చేయసాగాడు. కాళీయాని శాంతింపచేశాడు. అప్పుడు గోపాలులు బాలకృష్ణుడు పామును మోది మనలను రక్షించారు అని కేరింతలు కొట్టసాగారు. ఇంద్రుడి కోపంతో వర్షాలు కురిసిన వేళ కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిన్ని చిటికిన వేలుతో ఎత్తి గోకుల ప్రజలను, గోవులను కాపాడాడు. అప్పుడు నందుడు కృష్ణుడు స్వయంగా నారాయణుడు, ఆ నారాయణుడే మనలను రక్షించాడు అని అన్నాడు. శ్రీకృష్ణుడు మానవులకు ప్రేమ, న్యాయం, ధర్మం నేర్పించేందుకు భూమి మీదకు వచ్చాడు. తన బాల్యం నుంచే తన లీలలతో మనుషులను పరవశింపచేశాడు. ఆ లీలలు ఈనేటికి మన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచాయి. శ్రీకృష్ణార్పణమస్తు.